గణపతి బప్ప మోరి అంటూ డీజేలు, డ్యాన్స్లు, సంబరాలు. మరోవైపు మనం ఎంతో ప్రాణంగా పూజించే దేవుణ్ణి నీళ్లలో ముంచేయడం. ఇది వింతగా అనిపించడం లేదా? ఈ సంతోషకరమైన వేడుకల వెనుక అసలు కథ ఏంది? ఇది కేవలం సాంప్రదాయమా లేకపోతే దీని వెనుక ఏమైనా అద్భుతమైన సైన్స్ ఉందా? ముందుగా అసలు మనం గణేష్ విగ్రహాన్ని మట్టితోనే ఎందుకు తయారు చేస్తాం? పురాణాల ప్రకారం పార్వతీదేవి తన స్నానానికి కాపలగా తన ఒంటి మీద ఉన్న పసుపు ముద్దతో లేదా మట్టితో ఒక బాలుడిని సృష్టించి అతనికి ప్రాణం పోసింది. ఆ బాలుడే మన వినాయకుడు. సో సింపుల్ లాజిక్, ప్రకృతి నుంచి వచ్చిన అంటే మట్టి నుంచి వచ్చిన వినాయకుడు పండుగ తర్వాత తిరిగి మళ్ళీ ప్రకృతిలోనే కలిసిపోతాడు. ఇదొక cycle, the cycle of life and nature. కానీ దీని వెనుక లోతైన ఫిలాసఫీ ఉంది. హిందూ ధర్మం ప్రకారం దేవుడు రెండు రూపాలలో ఉంటాడు. మొదటిది నిరాకారమైన గుణాలు లేని Nirguna Brahman. రెండవది మనం పూజించడానికి వీలుగా ఉండే Saguna Brahman. మనం మట్టి విగ్రహంలోకి దైవశక్తిని ఆహ్వానించి దీన్నే ప్రాణ ప్రతిష్ఠ అంటారు. పూజించి దాని తర్వాత మళ్ళీ ఆ రూపాన్ని నిరాకార తత్వంలోకి పంపిస్తాం. ఈ నిమజ్జనం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు. పుట్టిన ప్రతిదీ ఏదో ఒక రోజు అంతం అవ్వాల్సిందే. మనం ఇష్టంగా పూజించే గణేష్ విగ్రహాన్ని వదులుకోగలిగినప్పుడు మన జీవితంలో తాత్కాలిక బంధాలను కావచ్చు, లేకపోతే మనం శారీరకంగా లేదా మానసికంగా కృంగదీసే ఎట్లాంటి విషయాలైనా వదులుకోవడం సులభం అవుతుంది. ఇదే అసలైన వైరాగ్యం. ఈ నిమజ్జనం వెనుకున్న అసలైన కథ ఇదే. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏందో కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.